అనమాట.
చాలా పోయాడు.
తాతయ్య చిన్న మాకు ఇప్పుడు ఈ వంకాయలు. ఏంటి మట్టి కుండలా? బానే ఉండండి తాతయ్య.
పప్పు వండకపోతే ఎట్లన్నామ్మా, ఎట్లా తింటారమ్మా?
ఇదేం పోతాయి కదా, పందులు రావా?
పందులు అంటే ఏం చేస్తారు? మనతానికి వస్తా పందులు.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే అయితే మేము ముందుకు వచ్చేసాను.
మంచి వీడియో
ఆ వీడియో ఏంటంటే, అడవిలో అయితే ఒక తాతయ్య ఒంటరిగా అయితే గుడిసె వేసుకొని ఒక్కడే ఉంటున్నాడు. ఈ రోజు అయితే ఆయన ఇల్లు అయితే home tour తీయడానికి అయితే నేను వెళ్తున్నాను అనమాట.
వీడియో
అయితే చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు అయితే ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
అయితే అడవిలో ఉంటున్నామని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఉంటున్న అడవిలో అయితే ఒక తాతయ్య గుడిసె వేసుకుని ఒక్కడే ఉంటాడు అనమాట. అసలు భయమే ఉండదు ఆయనకి. అసలు ఈ అడవిలో పందులు అవే ఉంటాయి కదా, అడవి పందులు అంటారు, అవి ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ. దానికి కూడా భయపడకుండా ఒక్కడే ఉంటాడు. నేను ఆయనదైతే home tour చేయడానికి అయితే వెళ్తున్నాను. వీడియోనైతే అందరు లాస్ట్ వరకు అయితే చూడండి. అడవిలో ఒక్కడే ఎలా ఉంటున్నాడో ఏంటో తెలియదు. అసలు ఒక్కడే ఉంటాడు ఫ్రెండ్స్. గుడిసె వేసుకున్నాడు, చిన్న గుడిసె అయితే వేసుకొని ఆ గుడిసెలో ఒక్కడే ఉంటాడు, వంట చేసుకుంటాడు, తింటాడు, పనికి కూడా వెళ్తాడు అనమాట ఆ తాతయ్య అయితే. నేనైతే అనుకున్నాను home tour వీడియో అయితే చేయాలి తాతయ్యది, అలా అంటే ఆయన ఇక్కడ ఎలా ఉంటున్నాడు ఏంటి, ఆయన జీవన విధానం ఏంటి అనేది నేను వీడియో తీయాలి అనుకున్నాను. నేనైతే ఇప్పుడు అదే వీడియో తీస్తున్నాను. తాతయ్య ఉన్న ప్లేస్కి అయితే వెళ్తున్నాము. మొత్తం ఇక్కడ సొప్పు ఉంటుంది, సొప్పులో నుంచి వెళ్ళాలన్నమాట ఈ అడవిలో నుంచి ఆయన ఇంటి దగ్గరికి. ఎంతైనా అడవిలో ఉండాలంటే చాలా గ్రేట్ ఫ్రెండ్స్, ఆయన ఒక్కడే ఉంటున్నాడంటే. ఇంకా నుంచి నేనైతే లాస్ట్ వరకు బ్యాక్ కెమెరా అంటే నేను ఒక్కదాన్నే వీడియో తీస్తున్నాను అనమాట. నేను వీడియో ఇదిగో చూసారు కదా, ఇల్లు అయితే ఇది. ఇప్పుడు ఫేస్ అయితే కనిపించదు నాది, నేను వెనక కెమెరా నుంచి వీడియో అయితే తీస్తానమాట. చూసారు కదా, గుడిసె అయితే ఇది తాతయ్యది. ఫ్రెండ్స్ చిక్కుడుకాయ చెట్టు అయితే ఇక్కడ వేసుకున్నాడు తాతయ్య. ఇదిగోండి మొత్తం అంతా చిక్కుడుకాయ చెట్లు అనమాట ఇవి. చిక్కుడుకాయలు అయితే చాలా బాగున్నాయి. ఒక్కడే ఉంటాడు కదా, ఎవరు రారు. తినక అగో కాయలు కూడా అయితే పండిపోయినాయి. ఇదిగోండి పండిపోయి ఎండిపోతున్నాయి అనమాట కాయలు. ఇదిగోండి ఇదైతే కోళ్ళకి గూడు. ఇదిగోండి కోళ్ళకి గూడులాగా ఏర్పంచుకున్నాడు. ఇగో ఈ చిక్కుడు పాదులో చూసారుగా చిక్కుడుకాయలు ఇగో కనిపిస్తుందిగా. ఇవన్నీ వంకాయ చెట్లు వేసుకున్నాడు తాతయ్య. ఆయన తినడానికైతే కూరగాయలు అయితే అన్నీ వేసుకున్నాడు, టమాటాలు ఇంకా వంకాయ చెట్లు చిక్కుడుకాయలు అన్నీ వేసుకున్నాడు. ఇంకా గుడిసె మీద అయితే ఇగో వీటిని ఏమంటారు, తెలంగాణ సైడ్ అయితేనే ఆనపకాయలు అంటారు, మా ఊర్లో అయితేనేమో వీటిని సొరకాయలు అంటారు అనమాట. ఇవి ఎండిపోయినట్టున్నాయి.
ఆ చెట్లు లేవబడతాయి, చెట్ల కింద ఉంటాయి చూడు.
చెట్లు కింద ఉన్నాయా?
ఏం వంకాయలు ముదిరిపోతాయా?
బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఏది ఇక్కడ చూపించు. ఏంటది అంతలా ఉంది? పచ్చడికి బాగుంటాయి అవి.
పెట్టుకొని ఆ దెబ్బ దానికి అవి వట్టి చేపలు అయితే బాగా అమ్మ. వాడు వాడు తిప్పుకొచ్చిందంటే వాడు రాని రాడు, భయ భయపడతాడు బడప.
బోలేష్ కదా.
కవర్ తీసుకో, కవర్ తీసుకుని దాంట్లో వేసుకో.
వచ్చాడు షేటు, నిన్నే వచ్చాడు షేటు.
ఏమంటుంది కింద ఉంటాయి చూడు.
కిందే ఉన్నాయి చూస్తున్నా.
అవు
చాలా బాగున్నాయి ఫ్రెష్గా, బాగున్నాయి వంకాయలు,
వంకాయలు
బాగున్నాయి బాగున్నాయి
బాగున్నాయి.
వంకాయలు వచ్చాహే.
ఏ మంచిగా తినిపోతాను నేను తినను తినను
నువ్వు తినవా?
ఎందుకు తినను కానీ నేను ఎక్కడ పడుతుంది ఇప్పుడు ఎవడు ఉంటాడమ్మా ఈడ? దీంతో మనం నీళ్ళు పెట్టనుకో ఈడంగా వస్తుంది, లేకపోతే ఇట్లా వస్తుంది. చిక్కుడుకాయలు వంకాయలు పోసుకోపోతారు. గాడ నీళ్ళు పెట్టి బాట లేకుండా అయినాక వస్తలేరు.
మరి నువ్వు ఒక్కడవే ఉంటున్నావు, నీకు భయం వేయట్లేదా?
నాకు భయం అవుతుంది. నాకు ముప్పై ఐదు ఏండ్లు నేను హార్డ్ ఉన్నాను. నా వాడు వాడు అమ్మకుని ఉంటే నా మంచిగా అంత మంచిగా చేసినట్టు మీ కాపం లేక చేసినట్టు.
ఎవరు మీ అబ్బాయా? వాళ్ళు ఎక్కడుంటారు?
తండరా
తండాలోనా?
వాడు చూడు
ఈ గడ్డిలో ఉన్నాయి వంకాయలు, బాగానే ఉన్నాయి.
గడ్డలు ఉన్నాయంటే ఏం చేయాలి నేను? దానికి వెళ్తానా అక్కడ మంది తానుకోవాలనా?
మరి నువ్వు తినవా?
తింటా కానీ ఒట్టి చేపలు కావాలే బాగా.
ఒట్టి చేపలు.
ఒట్టి చేపలు వేస్తే బాగా రుచి ఉంటుంది.
ఆహా, ఇప్పుడు ఆ నీళ్ళు ఎందుకు? మొహం కడుక్కోవడానికా?
ముఖం కట్టుకోవాలి, ఇంక తిని వెళ్ళాలి నేను కూడా.
పనికి వెళ్తావా?
ఆ పనికి వెళ్ళాలమ్మా. ఈ రఘుకుంటే ఏం లాభం?
ఎంత ఇస్తున్నారు కూలీ? నాలుగు వందలా?
ఓ चावल पकाना जी क्या
పొద్దున్నే ఏం పడుతున్నావు?
నీ చేయి అవతల ఉండ చూడే ఒకటి నువ్వు తెప్పించడానికి.
ఇదా ఉంది.
చెప్పు సిరే సిరే అనేది రుచి ఉంటుంది సిరే.
తెంపేస్తా.
మంచిగా బువ్వ కూర కూడా వండుకున్నావు.
వండుకున్నాడు తినిపోయిండు కూతురు.
ఎవరు?
మావోడు, మా కూతురు తినిపోయిండు.
ఆహా,
ఏమో పొద్దుకినాక లేస్తే బాయ్ అని అనుకున్నా. నాకు కళ్ళు తాగి
చిక్కుడుగాయల చెట్టు కూడా వేసిండు తాతయ్య.
పోగదు వారే. నాకు బాగా అలవాటు అయింది ఇక్కడ.
మరి పందులు తిరుగుతాయి కదా, పందులు రావా?
పందులు అంటే ఏం చేస్తావు, మనతానికి వస్తాయా పందులు?
అడవి పందులు వస్తాయిగా, కరుస్తాయిగా.
కరుస్తాయి. ఇప్పుడు నేను ఆ పనికి పోతానా, ఎన్నుండే అడవి పందులు అట్టే జోపుకొని పోతా.
ఆహా.
చిరుగాలు చెప్పుకుపోతారా ఇవాళనే చెప్తారా?
ఇగో వంకాయలు తీసుకున్నాను చాలులే.
చాలా రేపన్నా ఇప్పుడు అది నేను లేకుండా తెంపుని. నేను ఇప్పుడు సిక్కుడుగా తెంపుదా అనుకున్నా, చీకటి కళ్ళవాళ్లే.
కనపడలేదా?
పెసరపప్పు ఉన్నది, ఇంకా వాడు ఆకలి అయిందంటే పెసరపప్పు తెచ్చిన, ఇంకా ఉడకబెట్టి తిని తినిపాయ్. పాలు పోసి వచ్చిండు, ఇంక తినిపాయ్.
కరెంట్ ఉందా మీ ఇంట్లో?
అవునది
కరెంటు. ఆహా,
కరెంట్ ఉన్నది ఇక.
కరెంట్ కూడా ఉంది.
అవును, కరెంట్ నేను కరెంటే పెట్టుకుంటా. ఆడ కరెంట్ లేకనే ఇక్కడ వీక్కొచ్చిన.
మరి నీకు మీటర్ లేదుగా?
ఏడా మన మీటర్ కాదు దానికి.
కరెంట్ మీటర్ లేదుగా? ఆహా, కొంకితో తగిలిచ్చావా?
ఆ కొంకులు అడిగేస్తే అయిపోయి.
ఆహా. పట్టుకో, ఏదైనా కవర్ ఉంటే ఇవ్వు, వంకాయలు తీసుకెళ్తా.
అసలు నీళ్ళు పట్టుకోమా,
ఇక్కడ చూడు ఎట్లుందో.
కవర్ ఉండదో, చిన్నదో పెద్దదో
సరిపోదులే అది,
ఏదో ఒకటి
సరిపోతుందా?
సరిపోదు సరిపోదు.
సరిపోద్ది, తీసుకుపండు. చూసారా వంకాయలు అయితే ఎన్ని వచ్చినాయో, చాలా వచ్చినాయి అనమాట.
అడిగి మా మల్లేష్ గారు క్యాబుగా పోయాడు,
తాతయ్య చిన్న మాకు ఇప్పుడు ఈ వంకాయలు, ఇంకా చిక్కుడుకాయలు కూడా కోసుకెళ్ళమంటున్నాడు.
కోసుకుంటుందా?
ఇగోండి చూడండి ఎంత బాగున్నాయో.
నీ చేతులు పొడుకుంటే అవతలకో, అవతలికి వెళ్ళు, చెప్పులు ఉండిగా అవతలికి వెళ్ళి కోసుకో.
వెళ్తా వెళ్తా వెళ్తా.
తినరి అమ్మ, ఏం చేస్తా? ఎవరు తిన్నా తలుచుకుంటారు.
ఇల్లు తీస్తాను.
ఏం చేస్తాను అమ్మ ఊరికే మనిషి.
చూసారా చిన్న బుడ్డ డోర్ పెట్టుకున్నాడు ఇంటికైతే తాతయ్య. మీ ఇల్లు చూడొచ్చా?
చూడు
మొత్తం నీళ్ళు వచ్చేసినాయి.
ఈ ఈ నీళ్ళు,
అయ్యో చూడు మొత్తం తడిసిపోయింది.
అది వానకాలం అంతే, ఎండాకాలం అంతే, అంత నీళ్ళు వస్తాయి. ఆ మంచం మీద వండుకుంటున్నా, మంచం మీద మంచం
ఇందులోంచి దూరం వెళ్ళాలి అనుకుంటా. చీకటిగా ఉంది, కరెంట్ ఉంది అన్నాడు,
నేను చెప్పిందే ఉండదు కరెంట్.
ఏం కనిపించట్లేదు. కింద అయితే నీళ్ళతో మొత్తం అంతా కూడా తడిసిపోయింది.
నీళ్ళు నాకు ఆడ అవి కూడా పడిపోయింది నాకు.
ఇగోండి ఈ బుడ్డ ఇల్లు. ఇవన్నీ ఆయన వండుకునే సామాన్లు, బాక్సు, క్యారేజీలు.
ఏం చేస్తామమ్మా, ఈ నాలుగైదు రోజులు తిప్పల పడతా జరా.
ఈ స్థలం అంతా కూడా తాతయ్యదేనంట కపుండు
ఈ ఇది జరా ఇది కోసేద్దాం అంటే పొలం ధరించలేదు, కోసేయాలి దీన్ని.
మొత్తం ఇదంతా అయిందనంట. ఈ స్థలం అంతా నీదే కదా?
ఇది ఇది ఈ నాదే ఆడికెళ్ళ ఉండదు.
అదిగో
ఆ లంజ కొడుకు అమ్మిందనుకో,
అమ్మేశాడా?
అమ్మేసినానికే ఇక్కడ
బాగున్నాయి చిక్కుడుకాయలు చూసి.
రెండు ఎకరాలున్నర అవతలికి దాటే
దాటితలే కానీ సాయంత్రం కోసుకుంటూ వచ్చి, సాయంత్రం కోసుకుంటా, పనికి వెళ్ళాలి.
సాయంత్రంగా వస్తాం, ఇప్పుడు వద్దు.
రెండు ఇష్టం ఎప్పుడైనా కోసుకో. ఇప్పుడు ఎవరు రారు కదా ఇక్కడ, నీళ్ళు ఇక్కడ బాట లేదు
సాయంత్రం ఎన్నింటికి వెళ్తావు?
తాత వంట చేసిండంట, చూద్దాం వంట
చూడు.
ఎట్లా ఉన్నావు కూర చూస్తా. ఏంటి మట్టి కుండలా? బా భలే ఉన్నాయి మట్టి కుండలు.
తెచ్చుకున్నా
పప్పు బాగానే వండిండు తాతయ్య.
పప్పు వండకపోతే ఎట్లన్నామ్మా, ఎట్లా తింటారమ్మా?
ఇదేం పప్పు? పెసరపప్పా?
పెసరపప్పు
నువ్వే మంచిగా ఎవరో లేకపోయినా వండుకుంటున్నావు.
వండుకోకపోతే ఏం చేస్తారు?
బువ్వ కూడా వండుకున్నాడు.
బూ వండిన తినిపోయిండు వాడు, మావాడు, మా కూతురు
ఎవరు? ఆహా, నీ దగ్గర ఉండరు కానీ బువ్వ అయితే తినిపోతారా?
వాడు. ఏమో ఇంక వాళ్ళు వాళ్ళ మొగడు గట్టి జగడం పెట్టుకుంటారు, నేను దూరం ఉంటాను. నేను వాళ్ళు జగడాలు పెట్టుకుంటారు. గిట్టవాని మళ్ళీ ఆ బుడ్డలోకి ఎందుకు పోయినరు?
బురద కాదు, ఇటు నుంచే వచ్చాం.
బాగానే ఉంది ఇటు, బాగానే ఉంది ఇటు.
బాగానే ఉంది.
బాగుందా?
ఇటు నుంచి వచ్చు. తీసుకో.
సరే మరి మేము వెళ్తున్నాం.
ఎల్లుందమ్మా, నేను కూడా ఇంత మొక్క ఆడుకో తిని
సరే అయితే బాయ్.
మీ బాటల్లే ఉంటా.
సరే. చూసారా తాతయ్య ఇల్లు అయితే ఎట్లా ఉందన్నమాట. ఒక్కడే ఉంటాడు, ఈయనకు భయం కూడా ఉండదు ఏమి.
అరే రేపెల్లుండి ఈ రేకులు వేపిస్తా, రేకులే గోడ కట్టించి రేకులు వేపియాలి, లేకపోతే ఈ సర్దికి నేను ఉంటారా?
రేకులేపిస్తావా? మరి అంతేగా, లోపలంతా తడిసిపోయిందిగా.
నేను నేను సచిన్ దగ్గర ఈ ఈ ఓను, ఇంకా నాకు పొలం ఉంటుంది, నాకు ఇక్కడ ఆ స్తంభం దగ్గర ఉండదు, కానీ ఆ కాపాడు చచ్చిపోచ్చాడు. ఏమో ఇంకా ఉన్నాను ఇంకా.
కదా తాతయ్యకి అయితే కరెంట్ అగోండి అక్కడి నుంచి అయితే వస్తుంది. దానికి ఎట్లా పెట్టుకున్నాడు అనమాట అడవిలో.
మంచిగా మంచిగా
ఇది చూస్తే నా చిన్నప్పుడు గుర్తుకొచ్చింది, మాకు కూడా కరెంట్ లేకపోతే మేము కూడా ఇలానే సేమ్ ఒకప్పుడు ఇలా కరెంట్ పెట్టుకునే వాళ్ళం అనమాట, లైట్. ఇగోండి చూడండి, గుడిసెలోకి అయితే కరెంట్ పెట్టుకున్నాడు తాతయ్య. ఇక్కడ పందులు అవన్నీ తిరుగుతాయి, అయినా కానీ ఒక్కడే ఉంటుండు భయం లేకుండా.
కానీ పందులు ఏంటి మన పందులు
వినపడింది తాతయ్యకి.
ఈ సుప్పలకెళ్ళి కూడా వస్తాయమ్మా,
సొప్పలో వస్తాయా?
కుప్పలు వస్తాయి కూడా, కానీ మన తాంకి రావు.
ఆహా, చాలా ధైర్యంగా ఉన్నాడు తాతయ్య అయితే.
లేకపోతే తిప్పలు అవుతాయి.
home tour వీడియో అయితే చేశాను కదా, వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. చూసారు కదా home tour వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో కామెంట్ చేసేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.